హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మా ఇంట్లో నెయ్యి ఎప్పుడు నేను ఇంట్లోనే చేసుకుంటానండి. పది రోజులకు ఒకసారి నెయ్యి చేసుకుంటాను. అయితే అది వీడియో చేస్తూ ఒక పాట పాడదాం అనుకుంటున్నాను. దయచేసి వీడియో మొత్తం చూడండి, ఎవరు దడుచుకొని పారిపోమాకండి ప్లీజ్ అండి. అయితే ఈ పాట సినిమా పాట, సీరియల్ పాట అన్నది మీరు గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్లో పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? పాడుతున్నా మరి, అందరూ జాగ్రత్త. మనసు ఉన్నది మమతల కోసం, మనిషి బతుకే తీరని దాహం, మూడు నాళ్ళేరా ఓ ఎవరి బ్రతుకైనా. మరి ఆనాడు నీ తోడు వేరెవరు రారు, ఈ జన్మ బంధాలు కడతేరిపోవు, ఏడేడు జన్మలకు మన కథ ఇంతే. తన్నాని నానని నానని నానే, తననాని నానని నానని నానే, తన్నాని నానని నో. ఇంకో జన్మ ఉందో లేదో ఎవరికి తెలుసమ్మా, మళ్ళీ జన్మకు నువ్వు నేను ఎవరై పుడతామో, ఏనాటిదో ఈ బంధము, ఏ చోటికో ఈ పయనము, మళ్ళీ మళ్ళీ పుడుతుంటా, ఎవరికి ఎవరో అవుతుంటా, తీరి తీరని ఆశలతో ఎప్పుడో విడిపోతా. తన్నా నీ నాన్న నీ నాన్న నీ నానే, తన నీ నాన్న నీ నాన్న నీ నానే, తన్నా నీ నాన్న నీ నో, తన నీ నాన్న నీనే. అయిపోయిందండి నెయ్యి కాయటం, పాట కూడా అయిపోయింది. సో ఈ పాట సీరియల్ సాంగా సినిమా సాంగా అన్నది నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.